సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్థఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. అక్షంతలు వేయండి ఇప్పుడు. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా వీధిలో ఏర్పరచుకున్న వినాయకుని మండపం వద్ద కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశానండి. అయితే అందులోని భాగంగా అందరూ స్త్రీలే, మహిళలు అందరూ చక్కగా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తానండి. అన్నిటికంటే ముందుగా మీ అందరికీ నాదో చిన్న విన్నపం అండి. నా ఛానల్ని చూసే ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. కొంచెం సపోర్ట్ చేస్తారని, నన్ను సబ్స్క్రైబ్ చేస్తారని, నా ఛానల్ని మీ ఆదరాభిమానాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ అందిస్తానండి. ఓకేనండి, చూడండి, నా కష్టాన్ని కూడా మీరు గుర్తించాలని కోరుకుంటున్నాను.
నవరాత్రి సంబరాలలో భాగంగా మహిళా భక్తులందరికీ ఇప్పుడు ఆట పాట ప్రోగ్రాంలు ఉన్నాయి. ప్రసాదాలు తీసుకొని ఎవరు వెళ్ళొద్దు, అందరూ నిలబడండి. చైలాట ఆడిద్దాం, సాంగ్స్ ఉంటాయి, నిమ్మకాయ చెంచా ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. ఓకేనా? ఎవరు వెళ్ళొద్దు.
Thank you.
కూర్చోండి.